Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుస్సేన్. ఇక లిక్కర్ స్కామ్లో vijayasai reddy గారికి నోటీసులు వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయన అప్రూవల్గా మారితే జగన్మోహన్ రెడ్డి గారికి భయమేస్తుందంట ఎందుకో. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi madam.
Hi మా.
అయితే ఇప్పుడు vijayasai reddy గారికి లిక్కర్ స్కామ్లో నోటీసులు వెళ్ళినాయి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు మేడం అంత భయం?
ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారండి? తాడేపల్లి ప్యాలెస్కి వేలు కోట్లు వెళ్ళాయి కదా, మరి ఆయనకి టెన్షన్ ఉండకపోతే మనకుంటుందా?
Yes
ఉండదు కదా.
yes madam.
ఇప్పుడు ఏమైందంటే vijayasai reddy గారు ఇవాళ నేను ఏ విచారణకైనా హాజరవుతాను, నేను వివరాలన్నీ వెల్లడిస్తానన్నారు. అంతకుముందు ఆయన ఏం చెప్పారండి? ఈ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిన మొత్తం రాజ్ కసిరెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేదని చెప్పారా లేదా?
Yes madam.
చెప్పారు కదా. అయితే ఇవాళ ఆయన విచారణకి వెళ్ళారు కాబట్టి ఇవాళ ఒకవేళ ఆయన మొత్తం విషయాలు వెల్లడిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాల్సి వస్తుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారు. ఇప్పుడు మొత్తం liquor scam 90,000 కోట్లు పైగా అన్నారు. ఈ రాజ్ కసిరెడ్డి వీళ్ళు, మీకు వాసుదేవరెడ్డి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా, తన పాత సంస్థకి వెళ్ళిపోతూ మొత్తం అతని వివరాలు ఇచ్చి వెళ్ళిపోయారు.
ఓకే.
ఈ రాజ్ కసిరెడ్డి మనకి తెలిసింది ఏంటంటే నెలకి 60 కోట్లు ఈయన మొత్తం ఈ బెవరేజెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకున్నాడు. అందులో నెలకి 3 కోట్లు జగన్మోహన్ రెడ్డికి పంపించారు. సో ఆ లెక్కలన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు మొత్తం ఇన్ అండ్ అవుట్ తెలుసున్నది ఒక జగన్మోహన్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి, సరే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఎలాగో తెలుస్తుంది.
Yes madam.
తర్వాత రాజ్ కసిరెడ్డి, వాసుదేవరెడ్డి, మిథున్ రెడ్డి. ఇప్పుడు మిథున్ రెడ్డి పేరు కూడా ఇప్పుడు అతనికి కూడా నోటీసులు వెళ్ళాయి.
Okay.
Actually Mithun Reddy ముందుగానే సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నారు, అయినా కూడా ఇవాళ విచారణకు పిలిచారు.
Okay.
ఇప్పుడు మనకి తెలిసిన సమాచారం మధ్యలో మనకు వచ్చింది ఏంటంటే ఈయన ఏదో పార్టీలో చేరతారు, మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారు అని మనకు తెలిసింది. ఈ రాజకీయాల్లోకి వస్తారు అంటే ఏ పార్టీలో చేరతారు? ఈ చేరే దానికోసమనే ఆయన ఇవాళ మొత్తం వివరాలు వెల్లడిస్తాను అని చెప్పారు.
Yes.
సిట్టు ముందు నిజాలు చెప్తారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అలర్ట్ అయిన జగన్మోహన్ రెడ్డి ఆయన ఏం చేస్తారు, ఒక సీనియర్ నేతని ఈయన దగ్గరికి పంపించారని.
ఓకే.
అంటే రాయబారం, నా పేరు మాత్రం చెప్పకు, నువ్వు ఏ నిజాలైనా చెప్పుకో, నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకన్నట్టుగా. అంటే ఇది చిన్న విషయం కాదు కదండి. ఇప్పుడు Delhi మద్యం కుంభకోణంలో ఒక ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళొచ్చారు, ఒక ఉప ముఖ్యమంత్రి కూడా వెళ్ళొచ్చారు, కవిత వెళ్ళొచ్చారు.
Yes madam. అవును, రీసెంట్గా కవిత గారు కూడా. ఎస్.
సో అది 100 కోట్లే. అంత 100 కోట్లకే ఇంత ప్రకంపనలు వచ్చినప్పుడు ఇది గత 5 ఏళ్లలో వీళ్ళు మొత్తం అసలు ఏ రకంగా మద్యం తయారు చేశారు, అది కూడా చీప్ లిక్కర్, ప్రజల ప్రాణాలతో ఏ రకంగా ఆడుకున్నారు, రేట్లు ఎంత పెంచేశారు అంటే రూపాయి ఉండాల్సింది 10 రూపాయలు చేశారు. చేసి ఆడవాళ్ళని ఏడిపించారు. అంటే ఆడవాళ్ళ పుస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది, వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయి లివర్ దెబ్బతిని రకరకాల వాళ్ళకి రోగాలు వచ్చి చనిపోయారు చాలామంది.
ఎస్
అందుకని ఇవాళ ఇది కనుక ఇట్లా మొత్తం విషయం బయటకు వస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ రకంగా ఉంటుంది? ఆయన ఆల్రెడీ ఈడీ కేసుల్లో ఉన్నారు, తర్వాత ఆర్థిక లావాదేవీల విషయంలో ఉన్నారు, ఎన్ఫోర్స్మెంట్ దాంట్లో ఆయన చాలా విషయాల్లో ఉన్నారు. కానీ 12 ఏళ్ళు పైబడి ఆయన బెయిల్ మీదే ఉన్నారు. కానీ ఇది అలా కాదు కదా.
ఎస్ మేడం. అయితే ఇప్పుడు vijayasai reddy గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది మేడం. అంటే ఆయన చేసినవన్నీ బయట పెడతారంటారా vijayasai reddy గారు ఏమన్నా?
vijayasai reddy గారు అసలు బయటకు వచ్చేసి ఒక పార్టీని వదిలేసి, అందులో అతను గత 40 ఏళ్ళుగా వాళ్ళతో అనుబంధంతో ఉండి కూడా ఆయన ఈ రకంగా వచ్చారు అంటేనే మనం ఆలోచించాలి.
Yes.
అంటే నిజంగా మనస్ఫూర్తిగా వచ్చారా, లేదు ఇందులో ఏదైనా కుట్రకోణం ఉందా, జగన్మోహన్ రెడ్డి పంపించారా, కాదు నిజంగానే vijayasai reddy బయటకు వచ్చి తన మార్గం తను ఎంచుకున్నారా? ఎందుకంటే తను జైలుకి వెళ్ళడం తప్పించుకోవడానికి, ముఖ్యంగా తన అల్లుడిని తప్పించడానికి శరత్ చంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ కాకినాడ సీపోర్ట్ విషయంలో ఆయన తప్పించాడు, డబ్బులు కట్టేసి వెంకటేశ్వరరావు తోటి ఆయన కేవీ రావు తోటి ఆయన ఒప్పందం చేసుకుని.
Okay.
సో అదేవిధంగా ఈ లిక్కర్ స్కామ్లో కూడా మరి శరత్చంద్రారెడ్డి పేరుంది కదా మనకి, ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కూడా ఆయన పేరుంది. కాబట్టి ఇప్పుడు ఆ విషయం కోసమని ఈయన శరత్చంద్రారెడ్డిని ఒకవేళ అన్ని రకాలుగా బయట పడేయడానికి ఈయన ఈ రకంగా చేస్తున్నారా, అందుకోసమే ఆయన ఇవాళ నిజాలు మాట్లాడతారా? అంటే ఎప్పుడైనా కూడా కుటుంబం కంటే ఏది ఎక్కువ కాదు కదండి.
Yes madam.
vijayasai reddy వల్ల జగన్మోహన్ రెడ్డి గొప్పవాడయ్యాడు చెప్పాలంటే. ఆర్థికంగా అంత సంపాదించుకోగలిగింది vijayasai reddy బ్రెయిన్ వల్లే. కాబట్టి vijayasai reddy బయటికి రావటం వల్ల vijayasai reddy గారికి వచ్చే నష్టం లేదు, నష్టం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి.
Yes.
కాబట్టి ఇవాళ ఈ విషయం మద్యం కుంభకోణం విషయంలో ఏం జరిగినా కూడా, అంటే నిజాలు బయటకు వస్తే కనుకైతే ఖచ్చితంగా నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి.
Okay.
కాదు ఇంకా ఎక్కడో ఆయన మీద అభిమానం ఉండి ఒకవేళ vijayasai reddy నోరు విప్పలేదనుకోండి, అంతా రాజు కసిరెడ్డే చేశారు. సో ఏ రకంగా చూసుకున్నా vijayasai reddy గారికి వచ్చిన నష్టం లేదండి, నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి.
Okay.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయ్యారు. ఇప్పుడు మిథున్ రెడ్డి విషయంలో కూడా మరి ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు మిథున్ రెడ్డి ఏ రకంగా మాట్లాడతారు విచారణకి హాజరైతే, అంటే ఏ రకంగా తప్పించుకుంటారు? మీకు గుర్తుంటే కనుకైతే 3,100 కోట్లు ఆయన తాడేపల్లికి పంపించారని వచ్చింది. తర్వాత ఇప్పుడు 4,000 కోట్లు దుబాయ్కి వెళ్ళాయి ఈ లిక్కర్ కుంభకోణంలో అనేది కూడా బయటకు వచ్చింది, వాసుదేవరెడ్డి కూడా చెప్పారు.
Okay.
కాబట్టి ఈ 4,000 కోట్లు ఎక్కడికి వెళ్ళాయి, 3,100 కోట్లు తాడేపల్లికి ఇస్తే తాడేపల్లి నుంచి ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది?
అసలు ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది అనేది కూడా ఇప్పుడు
అది that is what, అది మెయిన్. ఈ డబ్బు ఎక్కడ దాస్తున్నారు వీళ్ళు, ఏ రకంగా ఈ మనీని, ఈ డబ్బుని హవాలాగా మారుస్తున్నారా, ఈ హవాలా ట్రాన్సాక్షన్స్ మీద ఇప్పుడు ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఎందుకంటే మనీ లాండరింగ్ అనేది చిన్న విషయం కాదు.
ఎస్.
అది ఆల్రెడీ మనీ లాండరింగ్ క్విడ్ ప్రోకోలోనే కదా ఆయన ఇంతవరకు ఇరుక్కున్నది జగన్మోహన్ రెడ్డి 43,500 కోట్లు.
ఎస్.
కాబట్టి అది సరిపోక ఇప్పుడు మరి ఈ మద్యం కుంభకోణంలో మరి ఈ సంపాదించిందంతా ఏం చేశాడు ఆయన? అంత క్యాషే తీసుకున్నారు కదా, ఎక్కడా వాళ్ళు డిజిటల్ లావాదేవీలు ఎక్కడా చేయలేదు. అది కూడా చిత్రమైన విషయమే, డిజిటల్ లావాదేవీలు చేయకుండా వీళ్ళు ఈ రకంగా క్యాష్ ఎలా తీసుకోగలిగారు?
Yes madam.
అది కూడా ఒక నేరం కిందకే వస్తుంది కదా. క్యాష్ అనేది లేనప్పుడు వీళ్ళు క్యాషే తీసుకుని ఈ గోను సంచిలంతా, అంటే గోను సంచిలో మూట కట్టుకున్నంతా ఎక్కడ తీసుకెళ్లారు?
అవును.
ఇవన్నీ కూడా ఆలోచించాలి.
ఓకే.
ఏది ఏమైనా ఇవాళ vijayasai reddy ఇప్పుడు విచారణ జరుగుతోందండి. మనకి మధ్యాహ్నానికి ఏమైనా రిజల్ట్ వస్తుందో చూడాలి. మరి జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారా లేదా, వివరాలన్నీ వెల్లడిస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జైలుకి వెళ్ళే ఛాన్స్ ఏమన్నా ఉందంటారా మేడం?
విచారణ ఎదుర్కోవాలి ముందు, తర్వాత నేరం ప్రూవ్ అయితే ఖచ్చితంగా ఆయన వెళ్ళాలి.
ఎస్.
అందులో చిన్న విషయం కాదు కదా, ఒక ముఖ్యమంత్రి వెళ్ళగాలేంది, మాజీ ముఖ్యమంత్రి అయినా ఇదేం పెద్ద విషయం కాదు కదా.
ఎస్ అవును. Yes.
ఏమండి, నేను రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిని, లేకపోతే నేను రాజారెడ్డి మనవణ్ణి, లేదు నేను ఒక ముఖ్యమంత్రిగా చేశాను, నేను పులివెందుల ఎమ్మెల్యే అంటే వదిలేస్తారా? తప్పు తప్పే కదా.
Yes.
నువ్వు ఇన్ని ఇన్ని పెట్టుకుని నువ్వు తప్పు ఎలా చేసావని అడుగుతారు. ఇప్పుడు నువ్వు ఇంత రాజకీయ ప్రస్థానం ఉన్నప్పుడు నువ్వు ఎంత చక్కగా ఎంత నిజాయితీగా పరిపాలించాలి, కోర్టు అదే కదా అడుగుతుంది.
Yes madam.
కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఈరోజు చాలా కీలకం అండి. సో ఏమవుతుంది ఏంటి అనేది మనకి మధ్యాహ్నానికి తెలవచ్చు.
Okay okay madam, thank you.
Thank you.